హాయ్ అండి, welcome to my channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కేక్స్ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బజార్లో కేకులు పిల్లలు కప్ కేకు అని అడుగుతుంటారు కదండి, అలాగా మనము కప్ కేక్ అనేది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనకి స్టీల్ గ్లాసులు ఉంటాయి కదండి, ఆ గ్లాసుల్లో చక్కగా ఈ కేక్స్ అనేవి చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈవేళ మీకు చూపిస్తాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఒక కప్పుడు గోధుమ పిండి తీసుకుందామండి. మనకి అదే కదా పిల్లలకి హెల్దీ. కప్పుడు గోధుమ పిండికి కప్పుడు పంచదార తీసుకోవాలండి. మనం ఆ పంచదార అనేది మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో నాలుగు యాలక పళ్ళు వేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలండి. పంచదార పౌడర్ అనేది ఎంత మెత్తగా ఆడించుకుంటే మనకి అంత బాగుంటుందండి కేక్ అనేది. మనం ఒక తపేల్లోన ఆ పంచదార పౌడర్ వేసేసుకోవాలండి. వేసుకొని మనం కప్పుడు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఆ గోధుమ పిండి కూడా వేసేసుకోవాలి. దాంట్లోన వంట సోడా ఒక స్పూను, అర స్పూన్ సాల్ట్, చిన్న గ్లాసులకి సగం మనం వంట ఆయిల్ వేసుకోవాలండి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మనం ఎంత బాగా ఒకే లెవెల్గా కలుపుకోవాలి, అటు ఇటు కాకుండా ఎలాగబడితే అలాగా కలుపుకూడదండి కేక్ అనేది. మనం చక్కగా ఒకే లెవెల్లో మనము పైకి ఆ మిశ్రమం ఇలాగ ఎత్తితే మనకి రిబ్బన్ కంటెస్టెన్సీ రావాలండి. అలాగ ఆ మిశ్రమం అనేది ఉండలు లేకుండా మనం ఎంత బాగా కలిపితే మనకి కేక్ అనేది అంత బాగా వస్తాయండి, అంత స్మూత్గా ఉంటుందన్నమాట. మనం కప్ కేకుల్లాగా చేస్తాం అనుకున్నాం కదండి, వాటికి మనం చిన్న చిన్న టీ గ్లాసులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లోన డ్రై ఫ్రూట్స్ అయినా మనము ఏదైనా వేసుకోవచ్చండి. నేను కొద్దిగా ఆ గ్లాసులకి ఆయిల్ రాసి ఒక్కొక్క బాదం పప్పు వేసాను అనమాట. వేసుకొని ఆ మిశ్రమం అనేది మనం సగంకి గ్లాసు సగంకి వేసుకోవాలండి. ఫుల్గా అయితే మనకి మొత్తం బయటకు వచ్చేస్తుంది కేక్ అనేది. హాఫ్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పటి బాండి పెట్టుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ గ్లాసుల్లో మనం ఈ కేక్ మిశ్రమం వేసాం కదండి, అవన్నీ అలా చక్కగా సగంకి వేసుకొని అమర్చుకోవాలండి. చూడండి, ఒకే లెవెల్గా అమర్చుకొని మనం మూత పెట్టుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక్క పావు గంట సేపు అలాగా సిమ్లోనే ఉంచాలండి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయ్యావో, చక్కగా కుక్ అయిపోయావన్నమాట. చాక్తోని ఇలాగా లోన ఇలా పెట్టి చూస్తే మనకి చక్కగా అవి కుక్ అయిపోయావండి. చూడండి, బయటకున్న కప్ కేక్కి ఏమాత్రం తీసిపోవండి, అంత బాగుంటాయి అన్నమాట. చక్కగా సూపర్గా ఉంటాయండి. ఈ కేక్ అనేది పిల్లలు ఇష్టపడి సరదా పడి తింటారండి, అంత బాగుంటాయి ఈ కేక్స్ అనేవి. నేను చక్కగా ఇది రెండోసారి చేయడం అండి, చాలా బాగా కుదిరాయి, బాగా వచ్చాయండి. స్టవ్ అనేది ఆఫ్ చేసి ఇవి చల్లారనివ్వాలండి. చక్కగా ఒక్క పది నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనం చాక్తోని గ్లాసులో ఆ కేక్ అనేది కొద్దిగా అటు ఇటు లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసిన తర్వాత మనం చూడండి కేక్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కేక్స్ అంటే మనం బయట నుంచి తెచ్చుకున్న కేక్స్ లాగే సూపర్గా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి. గోధుమ పిండితో చేసిన కేక్స్ పిల్లలకి మంచిదండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, thank you.